ప్రభువుకి నమ్మకంగా ఉండటానికి మన మనసుల్ని మనం దృఢపరచుకోవాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అన్నాడు. ప్రస్తుతానికి కొన్ని ప్రతికూలతలు నీకు ఎదురైనా సరే వాటిని బట్టి కృంగిపోయి వెనక్కి తిరగొద్దు. నిలబడు, విశ్వాసంలో స్థిరంగా నిలబడు. రాబోతున్న భవిష్యత్తు నీదే. ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు కొన్ని కార్యాలు, దేవుని కార్యాలు స్పష్టంగా. మొట్టమొదటిది ఏం చెప్పాను? ప్రభువుని ప్రేమించటంలో నువ్వు స్థిరంగా ఉండు. రెండవది, ప్రభువుకి నమ్మకంగా ఉండటంలో నువ్వు స్థిరంగా ఉండు. మూడవది ప్రభువు చెప్పిన కార్యాలు చేసే విషయంలో కూడా నువ్వు స్థిరంగా ఉండు. విసుగు చెంది వెనక్కి తిరగవాకు. ప్రభువు చెప్పిన కార్యాలు నెరవేర్చుటలో కూడా నువ్వు స్థిరంగా ఉండు. మేలు చేయుట యందు విసుగక యుందము అన్నాడు. ప్రభు చెప్పాడు, నీ కలిగి ఉందా, నువ్వు చేయదగ్గ మేలు ఇతరులకు చేయకుండా ఉండొద్దు. నువ్వు మేలు చేస్తా ఉండు. నువ్వు మేలు చేస్తా ఉంటే నీ ద్వారా మేలు పొందిన వాళ్ళు కొంతమంది నిన్ను ప్రశంసిస్తారు, కొంతమంది విసిగిస్తారు. విసిగించిన వాళ్ళకి మళ్ళా చేయబుద్ధి కాదు. అలాగని వెనక్కి తిరగొద్దు. నేను చెప్పాను కదా, విసుగాక మేలు చేయమన్నా, నువ్వు చేస్తా ఉండు. నువ్వు నీ తత్వాన్ని మార్చుకోవద్దు. నువ్వు చేసే దానం నువ్వు చేయి, నువ్వు చేసే సేవ నువ్వు చేయి, నువ్వు ఇచ్చేటువంటిదేదో ఇతరులకు చేయదగ్గదేదో చెయ్యి, దానిలో విసుగొద్దు. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించావు, నాకు నమ్మకంగా ఉన్నావు. మూడవది, నేను చెప్పిన మాటల్ని విని చెప్పినట్టు చేయటానికి ఇష్టపడ్డావు కనుక నా దృష్టిలో నీ స్థానం ఉన్నతం, ఇంకా ఉన్నతమైపోతుంది, ఇంకా ఉన్నతమైపోతుంది. మామూలుగానే నువ్వు నాకు అమూల్యమైన దానివి, అమూల్యమైన వాడివి. ఈ విషయాల్లో నీవు స్థిరంగా ఉన్నట్లయితే నిన్ను బట్టి నేను ఇంకా సంతోషిస్తాను. ప్రభు మనల్ని బట్టి సంతోషిస్తే ఇక మనకి తిరిగే ఉందండి. ప్రభు మనల్ని బట్టి ఆనందపడితే ఇంకా మనకి ఎదురేముంది ఒకసారి చెప్పండి. మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, నీ కోసం ఎంత పరితపిస్తున్నాడో. లోకానికి ఆయన ఎక్కువ, ఆయనకేమో నువ్వెక్కువ. ఇంకొకటి, నువ్వు బాధలు అనుభవిస్తుంటే, ఈ ఒక్క ముక్క కూడా వినండి, నువ్వు బాధలు అనుభవిస్తుంటే ఏమీ పట్టనట్టు ఊరుకునేవాడు కాడు ఆయన. నీ బాధల్ని నీ ప్లేస్లోకి వచ్చి ఆయన ఫీల్ అవుతాడు, ఆయన ఫీల్ అవుతాడు. అందుకే నిన్ను ఓదారుస్తాడు ఆయన. నన్ను చాలాసార్లు ఓదార్చాడు.
చాలాసార్లు ప్రతికూలతలో నేను ప్రయాణం చేస్తాను, నా మనసు కృంగినప్పుడు దేవుని ముందుకెళ్ళి నేను కన్నీళ్లు పెట్టినప్పుడు దేవుడు చాలాసార్లు నన్ను ఓదార్చాడు. నేను ఎరుగుదును, నన్ను ధైర్యపరిచాడు. ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్న కలతలను బట్టి కృంగిపోవద్దు. నీ ముందు సిద్ధపరిచినటువంటి కార్యాలు ఉన్నాయి. నువ్వు ధైర్యంగా ముందుకు సాగు, ధైర్యం తెచ్చుకో. ఈ పరిస్థితులు నీకు ఆట్టే కాలం ఉండవు. విశ్వాస పరీక్ష పూర్తయిన తర్వాత నీవు నా కార్యాలు, గొప్ప కార్యాలు చూడబోతున్నావు. ధైర్యంగా ఉండు, సాగు, ముందుకు సాగు, కృంగిపోవకని ఎన్నోసార్లు నన్ను ధైర్యపరిచాడు. మీకు తెలుసా, ఆయన మన సమస్యలో, మన శ్రమలో, మన ప్లేస్లోకి వచ్చి ఆయన మన వల్లే ఫీల్ అవుతాడని మీరు ఎంతమంది గుర్తించారు? దానికి